Hi everyone, welcome to Eswarivantillu vegetarian recipes. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీ ఆలు కొబ్బరి చిత్రాన్నం లంచ్ బాక్స్ స్పెషల్ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా. దానికోసం పెన్నంలో 5 స్పూన్లు నూనె వేసుకోవాలి. 5 స్పూన్లు నూనె వేసుకున్నాక నూనె వేడైన తర్వాత పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ పల్లీలను వేయించండి. చూడండి, పల్లీలు వేగిపోయినాయి. పల్లీలు వేగిన తర్వాత ఇందులోనే 8 మజ్జిగ మిరపకాయలు వేసుకోవాలి. వీటిని కూడా కలుపుతూ వేయించండి. చూడండి, మజ్జిగ మిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేటుకు తీసి పక్కన ఉంచండి, పల్లీలు ఇంకా మజ్జిగ మిరపకాయలు. తర్వాత ఇదే నూనెలో 2 స్పూన్లు ఆవాలు, జీలకర్ర, 2 చిటికెలు ఇంగువ వేసుకోవాలి. 15 కరివేపాకులు, 4 మీడియం సైజు ఆలులు పొట్టు తీసి తరిగి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా తరిగి వేసుకోండి, లావుగా కాకుండా సన్నగా కాకుండా. ఇప్పుడు ఇవి త్వరగా వేగడానికి కొద్దిగా ఉప్పు వేయండి. అంతా బాగా కలపండి. ఆలునంతా బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 8 నిమిషాల పాటు మధ్య మధ్యన కలుపుతూ వేయించండి. ఇప్పుడు మిక్సీ జార్లో 8 పచ్చిమిర్చి తరుగు, పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, 2 స్పూన్లు ఉప్పు వేసుకొని బరకగా మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈలోపు ఆలు కూడా చక్కగా వేగిపోయింది. చూడండి, 8 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను ఆలును. ఒకసారి కట్ చేసి చూపిస్తాను చూడండి. వేగింది బాగా ఆలు. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు, మిక్సీ పట్టుకున్న కొబ్బరి పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. వేసి అంతా ఒకసారి బాగా కలపండి. బాగా కలపండి. అంతా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు వేయించండి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఇందులో 4 కప్పులు వండిన అన్నం వేసుకోవాలి. అన్నాన్ని అంతా ఉండలేమి లేకుండా గరిటెతో ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులో 2 నిమ్మకాయల రసం పిండుకోవాలి.
అంతా బాగా పిండండి. రసం అంతా పిండిన తర్వాత గింజలు ఏమైనా పడితే తీసేయండి. తినేటప్పుడు చేదుగా అనిపిస్తుంది, బాగుండదు. చూడండి, తీసేయండి. ఇప్పుడు కడిగి తరిగిన కొత్తిమీర పావు కప్పు వేసుకోవాలి. ముందుగా వేయించుకున్న పల్లీలు, మజ్జిగ మిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు అన్నాన్ని అంతా బాగా కలపండి. బాగా అంత బాగా కలపండి ఒకసారి. అంతే చూడండి, బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. Super tasty lunch box. Video నచ్చిందా అండి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.